సో మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో స్కామ్లు జరిగాయి, ఎన్నో అక్రమాలు జరిగాయి, అలాగే సాక్షి టీవీలో కూడా ఎన్నో అసత్య ప్రచారాలు జరిగాయి. అలాంటిది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మేమే వస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో అప్పుడు వచ్చిన తర్వాత మా వాళ్ళు నేను చెప్పినా కూడా వినరు, కాసుకోండి అంటూ కూడా ఆయన ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే అండి షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
షణ్ముఖ్ గారు, చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో స్కామ్లు జరిగాయి, ఎన్నో అక్రమాలు జరిగాయి. అలాంటిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వైసీపీయే వస్తుంది, మేమే వస్తాము, అప్పుడు వచ్చాక ఒక్కొక్కరు అంతు తేలుస్తామంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇక్కడ సాక్షి ఛానల్, మహా న్యూసా, మీడియా అనేది అంతా ఒకటే అండి. ఈ రోజు జర్నలిజం ఎలా తయారైంది అని అంటే అంటే ప్రజలు ఎలా భావిస్తున్నారు అంటే డివైడ్ అయిపోయింది పొలిటికల్ పార్టీస్ పరంగా. ప్రతి ఒక్క పార్టీకి ఒక ఛానల్. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఛానల్స్ ఎక్కడా లేవు. ఇండివిజువల్గా వాళ్ళు వారు ఓన్ యజమానులు ఉన్నారు. ఈరోజు సాక్షి ఛానల్ యజమాని ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్య ధర్మపత్ని భారతీరెడ్డి గారు అని చెప్పేసి అందరికీ తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ నారా లోకేష్ గారు కానీ ఎక్కడైనా ఛానల్ ఉందని మీరు నిరూపించగలుగుతారా? దానికి వీళ్ళు ఏం చేశారు, ఉన్నటువంటి ఛానల్స్ని కాస్త చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తూ పచ్చ ఛానల్గా అంటే ప్రజలే పోర్ట్రేట్ చేశారు. మరి వాస్తవానికి ఇదే పచ్చ ఛానల్ ఈనాడులో కూడా ఉంది కదా, ఈనాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు కదా, అదే ఈనాడు రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు ముక్కిన మాట వాస్తవమా కాదు జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఆ రోజు ఏమైంది, పచ్చ ఛానల్ లేకపోతే బ్లూ ఛానల్ ఈనాడు? అంటే మనకు నచ్చితే మంచి ఛానల్, నచ్చకపోతే అది పచ్చ ఛానల్ అనే కాడికి ఆంధ్రప్రదేశ్లో తయారైపోయింది. లేదు ఇంకా తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసేటువంటి విధ్వంస వైఖరి ఏదైతే ఉందో, విత్తనం ఏదైతే వేస్తున్నారో, ఈ రోజు ఫోర్త్ ఫోర్త్ ఎస్టేట్ అంటారు మీడియాను. మరి ఆ మీడియా పైన దాడి చేశారు. మొన్న బీసీ నాయకుడు తీన్మార్మల్ల పైన దాడి చేశారు. మరి అదేవిధంగా ఇంకో నాయకుడి పైన, కాంగ్రెస్ నాయకుడి పైన దాడి చేశారు. అంటే మీడియా పైన దాడి, నాయకుల పైన దాడి, ఈ రేపు ప్రజల పైన దాడి చేస్తారేమో అనే చర్చ ఈ రోజు తెలంగాణ ప్రజల్లో కలిగే పరిస్థితి నెలకొంది.
అండ్ అలాగే ఛానల్ పేరు కనుక్కొని మరి ఆ ఫోటోగ్రాఫర్ మీద దాడి చేశారు మొన్న చూసుకుంటే. అంటే ఏంటి సార్ అసలు ఎటు ఎటు వెళ్తుంది సమాజము? డైరెక్ట్గా అంటే ఏదైనా మనకి ప్రజలకి తెలియ తెలియజేయాలంటే మీడియానే ఒక ప్రత్యేక ఇదని చెప్పొచ్చు. అలాంటిది మీడియా మీదనే ఈరోజు కార్యకర్తలు కానివ్వండి, వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, డైరెక్ట్గానే దాడులు చేస్తున్నారు ఏం జరగకుండానే. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఇది మీడియా పైన, మీడియాకు సంరక్షించేదానికి కూడా ఒక చట్టం అయితే తేవాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే ఈ రోజు ఒక్కొక్క బ్యాంకు బ్యాంకులోకి వెళితే ఒక ఉద్యోగి పైన మాట్లాడితే అని చెప్పేసి బోర్డు పెట్టేసి ఉంటారు. ఈ సెక్షన్ల ద్వారా ఈ శిక్షలు పడతాయి, దూషించినా కొట్టినా ఏది చేసినా రూల్స్ అతిక్రమించిన అని చెప్పేసి ఈ సెక్షన్ల ప్రకారం ఇంత శిక్షలు పడతాయని చెప్పేసి బ్యాంకులో పెట్టారు. ఈ రోజు మీడియాకు కూడా సంరక్షించే బాధ్యత ప్రభుత్వాలది. ఎందుకంటే మీడియా పోషించినటువంటి పాత్ర ఎంత ఉందో సమాజంలో అనేది అందరికీ తెలుసు. మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. సో మీడియా పాత్ర ఏంది, ఉన్నటువంటి వాస్తవాలను తేవడం అనేది మీడియా పాత్ర. ఈ రోజు సాక్షి ఛానల్ ఉంది, అన్ని వాస్తవాలే చెప్తున్నారా?
వండి వార్చుతున్నారు వార్తలు.
ఇంకొకటి సాక్షి ఛానల్ అంటే మీరు చెప్తే నాకు ఒకటి గుర్తొచ్చింది. సింగయ్య మృతి ఎలా ఎలా చనిపోయారో మన అందరికీ తెలిసింది. అలాంటిది సింగయ్య సింగయ్య మృతి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే సింగయ్య భార్యకు కోటి రూపాయలు ఇస్తారన్నారు లోకేష్ గారు అన్నారంటూ కూడా సాక్షి ఛానల్లో ప్రసారం చేశారు. అంటే నెగిటివ్ గా పోర్ట్రే చేశారు. ఏమంటారు షణ్ముఖ్ గారు దీని గురించి?
ఏముందండి, కొత్తగా ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం అందరికీ తెలిసిందే. తల తల మీద కారు ఎక్కించినప్పుడే పలకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయిన నింపాదిగా పదిహేను రోజుల తర్వాత పిలిపించుకొని దాన్ని రాజకీయంగా వాడుకున్నారు చూడు. అక్కడే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏందనేది మరొక్కసారి దళితులు చూశారు, అతి ముఖ్యంగా దళితులు గమనించారు. సో కొంతమంది ఉంటారు హర్షకుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే మేధావులు ఉంటారు కదా దళిత పాస్టర్ల సంఘాలు. ఆ రోజు ఎవరు గలమెత్తలేదు. అదే పాస్టర్ ప్రగడాల ప్రవీణ్ విషయంలో మటుకు ఇవే దళిత సంఘాలు ఉవ్వెత్తున ఎగసిపడి అది జరిగింది, పోలీసుల ఆధ్వర్యంలో మూడు వందల సీసీ కెమెరాలు పెట్టి ఆయన ఎక్కడెక్కడ తిరిగాడు, సీసా సీసాలు పట్టుకున్నాడు, ఏ విధంగా పోయాడు అని అన్ని చూపించినా కూడా హత్య అని చెప్పేసి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే విధంగా ముందుకు వచ్చారు. మరి ఈరోజు సింగయ్య మృతి అనేది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడింది అనేది అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు చెల్లించాలి ఆ కుటుంబానికి అనేది ఎవరన్నా దళిత సంఘాలు అడిగారండి? ఇది సాక్షి జర్నలిజం అని చెప్పేసి అంటా ఉన్నా. ఇంతకంటే నిదర్శనం ఏం లేదు.
ఇప్పుడు చూసుకుంటే వైసీపీ నేతలు అయితే మహిళల మీద కొన్ని కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే మొన్న చూసుకుంటే గనక ఎమ్మెల్యే కొవ్వూరు ఎమ్మెల్యే గారి మీద కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కొన్ని అన్ని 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 వీటిలో పీజీలు చేశారంటూ కూడా చెప్పుకొచ్చారు. అండ్ అలాగే మీరు పాస్టర్ అంటే గుర్తొచ్చింది, అంటే ఎవరైతే మల్లెపూలు పెట్టుకుంటారో వాళ్ళు బజారు మహిళలతో సమానం అంటూ ఇలాంటి అమరావతికి సంబంధించి వేశ్యల రాజధాని అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు. అంటే టీడీపీ వాళ్ళు చూసుకుంటే గనక మహిళలకు సంబంధించి ఉచిత బస్ కానివ్వండి, చాలా మంచి కార్యక్రమాలు చేపడుతుంది. ఇటు వైసీపీ చూసుకుంటే గనక ఇలాంటి మహిళల్ని కించపరిచే వారు చేస్తున్నారు. అండ్ ఒక మహిళలుగా ఒక శ్యామల గారు కానివ్వండి, రోజా గారు కూడా ఎవరు ఖండించట్లేదు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చేయండి, పూర్వం నుంచి పూర్వం నుంచి గొప్ప గొప్ప యుద్ధాలన్నీ మహిళల ద్వారానే జరిగాయి అనేది జగద్విదితం. ఈరోజు రామాయణం జరిగిన, మహాభారతం జరిగిన ఏదన్నా చూసుకోండి మీరు, కేవలం ఒక అవమానము, ఒక అపహరణ ద్వారా ఈరోజు గత పురాణాలు మనకు చెప్తా ఉన్నాయి. ఈరోజు అదే మహిళలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మహిళా రైతులను ఏ విధంగా మాట్లాడాడు, అమరావతి మహిళలను ఏ విధంగా వేధించాడనేది అమరావతి దేవతల రాజధాని అయినటువంటి అమరావతి నుంచి చూస్తున్నటువంటి దేవేంద్రుడికి తెలుసు. సో నేనేం చెప్తానంటే, మహిళల మీద ఏ రోజైతే మీరు రాజకీయం మొదలు పెట్టారో ఆ రోజే మీ యొక్క పార్టీలు పతనం మొదలయ్యాయి అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. సో ఈరోజు పెద్ద పెద్ద యుద్ధాలన్నీ మన అనుకునే వాళ్ళతోనే మొదలవుతాయి కాబట్టి ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళైనా షర్మిలమ్మతోనే మీకు పతనం మొదలవుతుంది అనేది మీరు తెలుసుకోకపోవడం అనేది మీ యొక్క మూర్ఖత్వంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు గొప్ప గొప్ప యుద్ధాలన్నీ మన అనుకున్న వాళ్ళతోనే జరుగుతాయి. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, పెద్దలు, అనుభవజ్ఞులు, కవిత్వం ఉన్నవారు చెప్పినటువంటి మాట. మరి ఆ మనాలో షర్మిలమ్మ గారు ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు. మరి ఆమె యుద్ధం చేస్తూ ఉంది ఈరోజు. నా ఆస్తి, నా కొడుకు కూతురు ఆస్తులు కూడా మేనమామ దోచుకున్నాడు అని చెప్పేసి, మరి మేనమామే మామయ్య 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 అని చెప్పేసి ఏకంగా మేనకోడలు మేనల్లుడు ఆస్తులు దోచేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి షర్మిలమ్మ గారే చాలా ప్రెస్ మీట్లో చెప్పారు.
అవును.
సో మహిళల జోలికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అటు దేవుడి జోలికైనా ఇటు మహిళల జోలికైనా ఎవరైనా వెళితే చరిత్ర అనేది ఒక అధ్యాయంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది.
సో ఫైనల్గా షణ్ముఖ్ గారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే వస్తాము, వచ్చిన తర్వాత మీ అందరి అంతు చూస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అండ్ అలాగే మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను వద్దన్నా కూడా మా వాళ్ళు ఊరుకోరు, మీ అంతు చూస్తారంటూ కూడా చెప్తున్నారు అక్రమ అరెస్టులు చేస్తే కనుక. ఏమంటారు దీని గురించి?
జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో ఎంత ఓటింగ్ శాతం వచ్చిందండి? రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీకి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయండి.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయండి. నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి పీక్ టైం అది.
అవును.
సో పీక్ టైంలో వచ్చినటువంటి ఒక్క ఛాన్సు, కేసీఆర్ గారి సపోర్టు, అటు రాజశేఖర రెడ్డి గారి అభిమానము, ఆయన యొక్క వారసత్వము, అంగబలం, ఆర్థిక బలం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన అన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేసి అన్నీ కలిసి వచ్చినటువంటి స్థానంలో వచ్చినటువంటి ఓటింగ్ శాతం నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు. సో బెస్ట్ పాసిబుల్ కేసులో ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు పెరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారికి నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిదికి. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏకంగా ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో పెరిగినట్లు పెరిగినా వచ్చేది నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు మాత్రమే.
ఓకే.
సో కూటమికి ఆ ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు తగ్గినా యాభై రెండు శాతం ఓట్లు ఉంటాయి, అంతే కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పెరిగినటువంటి ఓటు శాతం ఎంత? ఐదు పాయింట్ మూడు. కూటమికి వచ్చినటువంటి ఓటింగ్ శాతం ఎంత? యాభై ఏడు శాతము. ఐదు పాయింట్ మూడు శాతం తగ్గిన యాభై రెండు శాతం అయితే ఓట్లు వస్తాయి.
అవును.
ఇంకా మీరు ఎలా అంటారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప రప ఇవన్నీ సప్త సముద్రాలు ఇవన్నీ ఎలా జరుగుతాయి? పాసిబిలిటీ స్టాటిస్టికల్ ఎవాల్యుయేషన్ చేస్తే కూటమికి తక్కువలో తక్కువ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై సీట్లు వస్తాయి. అందులో నియోజకవర్గాలు పెరగనున్నాయి, డీలిమిటేషన్ జరగనుంది, కులగణన జరగనుంది, జనాభా గణన జరగనుంది.
అండ్ ఇంకొకటి చూసుకుంటే షణ్ముఖ్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ స్కామ్ కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఇష్యూ కానివ్వండి, విడదల రజని గారి ఇష్యూ కానివ్వండి, వీళ్ళందరితో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నో అక్రమాలు జరిగారు జరిగాయి, కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ కూడా జరిగాయి. సో ఇక్కడ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కానివ్వండి, IT సంస్థలకు సంబంధించి కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, అన్ని ఒక అభివృద్ధి పనులు దూసుకుపోతున్నాయని చెప్పొచ్చు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతు చూస్తాము, ఒక్కొక్కరికి సినిమా చూపిస్తానంటూ కూడా ఏ విధంగా చెప్తున్నారు?
సో ఇది కార్యకర్తల్ని తన పార్టీ గుండా తిప్పుకోవడానికి మూడు సంవత్సరాలు డైవర్ట్ కాకోకుండా వేరే పార్టీల వైపు వెళ్ళకోకుండా చేసే ప్రయత్నం తప్ప, నిజంగా ఒక మాట చెప్పండి, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఓటర్ కానీ ఒక న్యూట్రల్ ఓటర్ దగ్గరికి వెళ్ళి నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినావు, మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మేమే, నిన్ను నరికేస్తామంటే ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా వైఎస్ఆర్సీపీ పార్టీలు ఓటేస్తారండి?
ఉమ్, ఉమ్,
ఈరోజు తెలుగుదేశం పార్టీకి నలభై శాతం ఓట్లు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి నలభై శాతం ఓట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు మిగిలిన ఇరవై శాతం డిసైడింగ్ ఫ్యాక్టరు. వీళ్ళు ఏంటంటే అటు ఉండరు ఇటు ఉండరు, అభివృద్ధిని శాంతి భద్రతలు కోరుకునేటువంటి వ్యక్తులు.
ఉమ్,
ఈ ఇరవై శాతం మంది ప్రజలు సున్నితంగా అన్ని గమనిస్తూ ఉంటారు.
ఉమ్,
ఈ ఇరవై శాతం మందిని రప్ప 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 నరికేస్తామంటే వీళ్ళు వేసేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఆ, ఉమ్,
మరి ఆ ఇరవై శాతంలో ఐదు శాతం ఇప్పటికే గయా ఆ డైలాగుతో.
ఉమ్,
సో నాకు తెలిసి ఎట్లా స్టాటిస్టికల్ ఎవాల్యుయేషన్ చేసినా కూడా యాభై శాతం ఓట్లకైతే మించి తగ్గవు కూటమి ప్రభుత్వానికైతే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఉమ్, ఉమ్. సో ఫైనల్గా చూసుకుంటే లిక్కర్ స్కామ్లో రోజుకొకళ్ళ పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. ఒక లాస్ట్ ఒక ఫైనల్ ఎపిసోడ్కి చేరు చేరుకుంది లిక్కర్ స్కామ్ అనుకోవచ్చు. సో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడు ఉండబోతుంది అంటారు షణ్ముఖ్ గారు?
చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారికి ఒక ఈక్వేషన్స్ ఉంటాయి.
ఉమ్,
సో ఆయనకు ఆయన చేసేటువంటి రాజకీయాలు మాట్లాడే అర్హత నాకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడు ఉంటుందో చెప్పే అర్హత నాకు లేదు.
ఉమ్,
సో పైన బీజేపీ పార్టీ నుంచి ఒక అష్యూరెన్స్ వస్తే, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి, పొత్తులో ఉన్నారు కాబట్టి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి యాడ్ చేయలేదు లిక్కర్ స్కామ్లో.
ఉమ్.
ఆల్మోస్ట్ ఆల్ మిథున్ రెడ్డి బెయిల్ కూడా క్యాన్సిల్ అయింది.
అవును అవును.
సో నాకు తెలిసి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ కూడా జరగనుంది. ఆయన కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు, లాబింగ్ చేశారు, అన్నీ కుదరలేదు.
ఉమ్, ఉమ్,
ఇంకా నెక్స్ట్ మిథున్ రెడ్డి వరకు వచ్చేసింది, ఇంకొక అడుగు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్,
బీజేపీ పార్టీ అష్యూరెన్స్ ఇచ్చింది అంటే జరిగిపోతుంది, చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది.
ఉమ్. ఓకే ఓకే అండి షణ్ముఖ్ గారు, thank you.
నమస్తే.